ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
శుక్రవారం పాపన్నపేట మండలం గణపురం ఆనకట్ట ప్రాంతాన్ని క్షేత్రస్థాయిలో సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న 4 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. జిల్లాకు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ముఖ్యమంత్రి సూచన మేరకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్లో ఉన్న 21 జిల్లాల కలెక్టర్లకు Revenue Minister Ponguleti Srinivasa Reddy, Chief Secretary teleconference నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉంటూ ప్రజలందరినీ అప్రమత్తం చేయాలని
ఖర్చు అవుతుందా?
స్లాబ్ వర్క్ పైన కొంచెం కట్ అవుతుంది. కాకపోతే అది మనకి టచ్ అవుతుంది.
ఇప్పుడు కూడా కొంచెం టచ్ అవుతున్నట్టు. పిల్లర్ దగ్గర టచ్ అవుతుంది.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.